అనేది నేను ఈరోజు కంప్లీట్గా నేను కవర్ చేస్తాను చూడండి. కొద్దిగా చేంజ్ చేసినాను సెటప్ గెటప్ అని. బాగుందా బాగాలేదనేది దయచేసి కామెంట్ సెక్షన్లో పెడతారనేసి ఆశిస్తున్నాను. టైం ఉందా? అండి అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఈరోజు చూడండి, నేను ట్రాక్టర్ ముందరే ఉన్నాను. ఈయన పేరు రాజేంద్ర. మా పొలాలు మా పొలంలో ఎటువంటి దుక్కి దున్నడం కానీ చదును చేయడం కానీ ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ ఇతనే చేస్తాడు. రాజేంద్ర హాయ్ చెప్పప్ప మా వాళ్ళకంతా.
హాయ్.
ఏనా நல்லா இருக்கிறியா?
ஆ, நல்லா இருக்கேன், சாப்பிட்டேன்.
சாப்பிட்டியா? நீங்கள் கற்றுக் கொடுக்குறியா எனக்கா? ஆ, క్లీనాக கற்றுக் கொடுக்கணும்.
ஆ ஆ கற்றுக்க. ஆ, ఓకే.
నేనేం చెప్ నేర్చుకోవాలనుకుంటున్నాను. ట్రాక్టర్ తోలడం అనేది నాకు ఇంకా రాదు కాబట్టి నేర్పిస్తామని అడుగుతున్నాను. సో రాజేంద్ర కూడా నేర్పిస్తానంటున్నాడు. ఈయన మాతృభాష తమిళ్.
ఇక్కడ
తమిళ్ ఎక్కువగా నేను ముందుగా చెప్పినట్లు తమిళ్ ఎక్కువ మాట్లాడతారు. సో వీళ్ళతో అప్పుడప్పుడు నేను ఏదో సరదాగా తమిళ్లో కూడా మాట్లాడుతూ ఉంటాను అనమాట.
అదండి.
కత్తి கொடுக்குறியா?
கற்றுக் கொடுக்குறேன், இன்றைக்கே கூட வா.
నాళిక వేళకి అப்புறம் పాకలామా?
సరే. ఆ, ఓకే.
నేను గత వీడియోలో చెప్పినట్లు గడ్డి తగ్గిపోయింది కాబట్టి ఆవులకు గడ్డి మళ్ళీ వేసుకోవాలి. అందుకోసం ట్రాక్టర్ సహాయంతో దున్నిచ్చి ఇప్పుడు ముసకజొన్న విత్తనం వేస్తున్నాము, దున్నుతున్నాము.
ఎక్కడెక్కడ
ఇక్కడ ఈ దున్నే ప్లేస్ నేను చూపిస్తాను, మీరు చూడొచ్చును. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ట్రాక్టర్తో బాగా దున్నిచ్చి మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ గడ్డి ఉంది కదా, ఈ గడ్డిని కింద భాగం కట్ చేసి ఆ మోట్లు అంటాం మేము, ఆ గడ్డి కింది భాగంలో ఉండేటటువంటి మోట్లను మళ్ళీ ఇక్కడ నాటుతాం. నాటితే ఏమవుతుందంటే మనకి ఈ విధంగా గడ్డి వస్తుంది. గడ్డి చాలా అవసరం ఆవులకు. మనం పంటలు పండించకపోయినా ఆవులకు మనకు గడ్డి అనేది చాలా అవసరం కాబట్టి నేను గత వీడియోలో చెప్పినట్లు గడ్డి చాలా వరకు తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల ఆవులకు మేతకు మేతకు కొరత అనేది స్టార్ట్ అయింది. ఇవన్నీ మనము అప్పటికప్పుడు సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని పంటలను మనము వేయకపోయినా పర్లేదు కానీ ఆవులు ఉండేటప్పుడు ఆవుకు గడ్డి అనేది చాలా అవసరం కాబట్టి ఆవులకు మేతకు ఎటువంటి అసౌకర్యం రాకుండా చూసుకుని తర్వాత మనము పంటలు పండించుకోవాలన్నమాట. చెప్ప ఇప్పుడు
ఇది వచ్చి ఈ టైర్కి వచ్చి ఈ బ్రేకు, మళ్ళీ ఈ టైర్ ఈ బ్రేక్ వచ్చి ఈ టైర్ది లెఫ్ట్, మళ్ళీ ఇది వచ్చి క్లచ్, ఇది క్లచ్.
రైట్ లెఫ్ట్ క్లచ్ ఓకే.
మళ్ళీ వచ్చి ఇది ఎక్సిలేటరు, బ్రేక్ పక్కలో ఉండేది, చేతిలోనూ ఉంది ఎక్సిలేటరు.
ఎస్కలేటరు ఎక్కడ?
ఇది
ఓకే, అది అంటే ఇది కొంచెం స్పీడ్ తగ్గించాలంటే కిందికి పైకి తోయాల,
ఇట్లా తోస్తే స్పీడ్ తగ్గిపోతుంది. ఇది వచ్చి మడకలకు వచ్చి మనము మినిమం ఎంత స్పీడ్ కావాలన్నా అంత స్పీడ్ పెట్టుకోవచ్చు.
స్పీడ్ పెట్టుకోవాలా.
దీంతో వచ్చి మనం మడకల్లో వచ్చి దీంతో దీంతో ఎక్సిలేటర్ వేసుకొని మనం మడకలు తోలే కాదు, చేతిలోనే.
కాదు, చేతిలోనే.
మళ్ళీ ఇది బ్రేక్ కొట్టుకోవాలంటే మనము ఎక్సిలేటర్ వదిలినామంటే బండి నిలిచిపోతుంది, దానికోసము చేతిలో ఎక్సిలేటర్.
ఓకే, అంటే ఇప్పుడు మడకలు తోలేటప్పుడు చేతిలో ఎస్కలేటరు, మామూలు రోటరు మిగతాదైతే నీకు కింద కాలు దగ్గర ఎస్కలేటర్ ఇస్తారు.
అవును, రోడ్లో రోడ్లో పోయేటప్పుడు కాళ్ళ ఎక్సిలేటర్.
ఆహా.
అనేసి నేను చెప్పినాను. దాని ప్రకారం మేము మందు కొట్టించినాము. అంత కొట్టించినా కానీ కానీ పిందెలు రాలిపోతా ఉంది చూడండి. దానికి కారణం ఏమంటే గత రెండు రోజులకు ముందు మా ప్రాంతంలో భారీ వర్షం పడింది, వడగళ్ళు వాన పడింది అనమాట. ఆ వడల వడగళ్ళు వాన పడడం వల్ల ఏమైందంటే పిందెలు దాదాపుగా రాలిపోయింది. సో ఈ విధంగా మనం అనుకున్నట్లు వ్యవసాయంలో కానీ మామిడి తోటల్లో దిగుబడి ఆదాయం అనేది మన చేతుల్లో లేదు. భగవంతుడు ప్రకృతి ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం చేసే పని మనం చేయాలి, ఫలితాన్ని భగవంతునికి వదిలేస్తే ఆ భగవంతుడే చూసుకుంటాడు. వచ్చింది ఇదే అనుకొని తీసుకోవాలి కానీ ఎక్కువ ఆశతో ఖర్చు పెట్టి రాకపోతే డీలా పడడం అనేది మంచిది కాదు వ్యవసాయంలో. ఇది నా అనుభవం మీద చెప్తున్నాను. ఇక్కడ చూడండి, చూస్తున్నారా, పిందెలు ఈ విధంగా రాలిపోయిందన్నమాట. చెప్తానికి రామ్,
అదే సార్, దీనిలో తోలండేది బూసా గడ్డి నాటేదానికి సరిపోతాయేమో అని.
ఇంకొంచెము ఇదిగా ఉండింట
అంతే.
సరిపోయింది.
ఈడో గడ్డి, దీంట్లో గడ్డి నాటాల. ఈడో గడ్డి, ఈడో గడ్డి.
అదే సరిపోయింది. చూడండి, దీన్నే మా సైడు దిండ్లు అంటాము. అంటే ట్రాక్టర్ ఎన్ని మడకలప్ప ఇదే?
ఐదు.
ఇక్కడ చూడండి, ట్రాక్టర్ రోటర్తో మొత్తం ఈ విధంగా చదును చేసినాము. చదును చేసిన తర్వాత ఐదు మడకలు తీసుకొచ్చినాడు. ఈ ఐదు మడకల సహాయంతో ఈ విధంగా దిండ్లు నాటినాము. ఈ దిండ్లు నాటి ఇప్పుడు ఇక్కడ చూడండి, ముసగజొన్న విత్తనాలు వేసినాము. చూడండి, అక్కడక్కడ కనిపిస్తుంది. ఈ విత్తనాలు వేసి మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి, ఉండి చూడండి ఈ కడ్డీ, ఈ పచ్చగా ఉంది చూడండి, బాగా పెరిగింది చూడండి. ఈ గడ్డి కొనలు కట్ చేసి మళ్ళీ దాన్ని ఏం చేస్తామంటే ఇక్కడ భూమిలో నాటుతామన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను చూపించినటువంటి గడ్డి కింది భాగాన్ని కట్ చేసి తీసుకొచ్చినాము. కట్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ విధంగా పీసులు పీసులుగా కట్ చేసుకొని ఈ పీసులను ఏం చేస్తాము అంటే మనము ఇక్కడ దిండ్లు వేసిన తర్వాత ట్రాక్టర్ సహాయంతో ఇక్కడ నాటుతాం. ఈ విధంగా నాటడం వల్ల మనకు ఈ కసువు అనేది, బూసా కసువు అనేది మనకు ఒక రెండు మూడు నెలలకు మనకు ఈ విధంగా పెరుగుతుంది. ఇదేమవుతుందంటే కట్ చేసే కొద్దీ మనకు గడ్డి పెరుగుతూ ఉంటుంది అనమాట. దీంతోపాటు మధ్యలో ఈ ముసకజొన్న విత్తనాలు వేసినాం కదా, ఈ విత్తనాలు మధ్యలో ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, ఇది ఈ ముసకజొన్న విత్తనాలు వే విత్తనాలు వేసిన తర్వాత వచ్చేటటువంటి ముసక జొన్నలు అన్నమాట. ఇది గడ్డి, ముసకజొన్న గడ్డి, ఇది ఆవులకు వేస్తాము. దాంతోపాటు ఈ హైబ్రిడ్ ఇక్కడ చూడండి, ఈ గడ్డి ఉంది కదా, చూస్తున్నారా? ఇది ఇది ఈ రోడ్ నుంచి నేను ముందే చెప్పినాను కదా, ఈ విత్తనాన్ని ఈ రోడ్ నుంచి మాకు తెలిసిన వ్యక్తి తను నాటినాడు. అతని దగ్గర మేము ఈ విత్తనం తీసుకుని వచ్చి నాటినాము. ఈ విధంగా ఈ గడ్డి ఏమవుతుందంటే కట్ చేసే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. కానీ మీకు ఈ ముసకజొన్నలు అయితే పెరగదు. ఈ ముసకజొన్నలు ఒక సప్లిమెంట్ లాగా ఆవులకు ఇస్తామన్నమాట. అంటే మంచి ప్రోటీన్ ఉంటుంది. అదేవిధంగా పాల ఉత్పత్తికి ఈ పర్టికులర్ ముసకజొన్న బాగా పనిచేస్తుంది. అంటే పాలు ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. సో ఇవి రెండు ఉండాలి. ఒకటే మనము ఈ హైబ్రిడ్ బూసా కసువు మాత్రమే వేసినా కష్టమే, అలానేసి ఈ ముసకజొన్న వేసినా కానీ కష్టమే. ఈ ముసకజొన్న ఏమవుతుందంటే ఎక్కువ వేసినామంటే శీతాకాలంలో వర్షాకాలంలో ఆవులకు శీతలమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి రెండు రెండింటినీ కాంబినేషన్లో వేసుకోవాలి. రవి, ఇప్పుడు ఈ ఇదే సరిపోతుందా లేకపోతే వేరే చోట ఏదైనా తెచ్చింటే బాగుండి నిన్న?
ఇది సరిపోద్ది దానికే.
కాదు, ఇదేం అంతగా సరిగా బాగా రాలేదు లాస్ట్ టైం అందుకు.
అది వస్తుంది, దుక్కి పాత పడి ఉంటే సరిపోయింది. సరిపోయా పో, దీనికి వేయాల.